సో ఇటువంటి కానీ కాయలు మనం మనం ఒక్కరోజు గడ్లేస్తే తెల్లారి మన్నాడు పడుతుంది. ఇది చాలా ఇది ఎంత బాగుంటుందంటే మధురంగా ఉంటుందండి. ఈ టేస్ట్ మనకు అసలు <laughs> మనకు బయట ఎక్కడ దొరకదు ఇటువంటి టేస్ట్. అది సర్వైవ్ అవుతుంది, దానిలో ఇన్కమ్ క్రియేట్ అవుతుంది. మనకు కూడా ఏంటంటే చెట్లో ఈ కలుపు అనేది పోయిన తర్వాత బాగా ఎరువు కూడా మనకు తయారవుతుంది. ఎరువు ఈ ఎరువును ముఖ్య కూరగాయలకు వేస్తారు. ప్రతి డాక్టర్ కూడా ఇప్పుడు ఎట్లుందంటే ఫ్యామిలీ డాక్టర్ లాగా ఈ ఫ్యామిలీ ఫార్మర్ మన ఫ్యామిలీ మన ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఫార్మర్ సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు ఈ డాక్టర్ గారు చేసే కృషి మాకు కూడా చాలా నచ్చి ఎప్పటికీ ఇక్కడికి వచ్చి మేము ఎగ్స్ కానివ్వండి, మా పిల్లలకు మిల్క్, వీళ్ళ దగ్గర డైరీ ఉంది సొంతంగా, మిల్క్ తీసుకుంటాము, రైస్ తీసుకుంటాము. అలాగే.
హలో, ఇది డాక్టర్ organic farm Indiranagar Mulkaluru అండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి ఈ మామిడి తోట పెంచడం జరుగుతూ ఉంది. ఇందులో కాంటే ఎవ్రీథింగ్ యాక్చువల్గా ట్వెల్వ్ ఎకర్స్ ల్యాండ్ ఇది. ఇందులో మొత్తం సెవెన్ ఎకర్స్ మ్యాంగో ప్లాంటేషన్ ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ముఖ్యంగా మెయిన్ వెరైటీ అయితే బంగినపల్లి, రిమైనింగ్ అంటే దశ దశరి ఉంది, తర్వాత హిమాయత్ ఉంది, అది ఈ మధ్యలో ఇది కూడా పెట్టినాం కేసరి కూడా. సో ఈ ఫోర్ హైలైట్స్ పెట్టినాం. ఎక్కువ పబ్లిక్ డిమాండ్లో ఉన్నది. Complete from the starting day కూడా దీనికి కంప్లీట్ ఓన్లీ ఇది మనం సేంద్రియ ఇది మనం పెంటేసి పెంచుతూ ఉన్నాం. రిమైనింగ్ పైన స్ప్రేస్ కూడా ఓన్లీ పుల్లటి మజ్జిగ, తర్వాత యాపరసం లాంటివి కొట్టేసి, తర్వాత ఇప్పుడు కొడితే మైక్రో న్యూట్రియంట్స్ ఏమన్నా తయారు చేసిన కషాయాలు కొడుతున్నాం. ఎందుకు ముఖ్యంగా ఈ organic చేయడం విధానం ఎందుకంటే ఈ మేము ఒక డాక్టర్ నేను చాలా సంవత్సరాల క్రితం చూసినప్పుడు ఈ ప్రాక్టీస్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్కి వెళ్ళి the lot of changes వచ్చినాయి. ఫస్ట్ ఇనిషియల్గా అప్పుడు డయాబెటీస్ తర్వాత క్యాన్సర్స్ తక్కువ ఉండే టూ థౌజండ్లో. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీకి వచ్చే వరకు ఎవ్రీ పేషెంట్ ఎవ్రీ హౌస్ కూడా సఫరింగ్ విత్ డయాబెటీస్ హైపోథైరాయిడ్ థైరాయిడిజంలో, సో హైపోథైరాయిడిజం. సో దానివల్ల ఏంటంటే క్యాన్సర్ కూడా నెంబర్ ఆఫ్ కేసు పెరిగినాయి. దీనివల్ల ముఖ్యంగా మనం తినే ఆహార లోపం అనిపించింది. ఒక లివింగ్ వెదర్, లివింగ్ వెదర్ అంటే సిటీలు దొరకపోవచ్చు, అట్లీస్ట్ మన విలేజ్లో ఒక లివింగ్ వెదర్ అయినా బాగుంటుంది. లైఫ్ స్టైల్ మాత్రం కంప్లీట్ సిటీ వాళ్ళకు పల్లెటూరుకు పెద్ద తేడా లేకుండా వచ్చేసింది. కాకపోతే ఫుడ్ మీద ఫోకస్ చేసి కంప్లీట్ organic ఫుడ్ అందించాలి. నేను కూడా organic ఫుడ్ తినాలనుకున్నాం. పబ్లిక్ కూడా అదేవిధంగా రోగాలు తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఈ organic విధానాలు చేస్తే బాగుంటుంది ఉద్దేశం కొద్దీ దీని ముందు జరగ జరిగింది. ఇది ఇది బంగినపల్లి అండి.
చూడండి ఎంత బాగుంది ఇది, బాగా సైజు కూడా మంచిగా వచ్చింది. ఇది హాఫ్ కేజీ ఉంటుంది మినిమం, వెయిట్ కూడా హాఫ్ కేజీ దాకా వస్తుంది. ఇది హిమాయత్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, రసాలు కూడా. ఇది హిమాయత్ వెరైటీ, చాలా రసాలు బాగుంటుంది. ఇది బాగా మార్కెట్లో కూడా చాలా కాస్ట్లీ ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది స్వీట్ కూడా. ఇది చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనం ఇక్కడ పెంట పోయించడం జరిగింది. ముఖ్యంగా ఈ పెంట గురించి నేను డైరీ ఫామ్ కూడా మెయింటైన్ జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఎనిమల్స్ ఉన్నాయి. ఈ ట్వంటీ ఎనిమల్స్లో వచ్చే పేడ మొత్తం టూ టైమ్స్ ఇది మొత్తం ఇందులోనే మామిడి చెట్లు కానీ మిగతా ఇది ఆ చెట్లకు కూడా వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వరికి కూడా ఇదే వేయడం జరుగుతూ ఉంది. సో అసలు ఏంటంటే స్ప్రేస్ అనేది అసలు జరగవు, ఓన్లీ పెంట భూమిలో బలం ఇచ్చే సేంద్రియ పద్ధతిలో పండించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ the manure అయితే పెండ ఏంటంటే ఈ పెండ లేకుండా వ్యవసాయం చేయలేండి. ముఖ్యంగా పెండ అసలు అసలు వ్యవసాయంలో ఒక భాగం. అసలు ఈ మధ్యలో ఏంటంటే పెండ అసలు లేకుండా ఎనిమల్స్ అన్ని అమ్మేసుకొని ఎనిమల్స్ లేకుండా కేవలం రసాయన ఎరువులపైన ఆధారపడి ఈ డిసీల కారణమవుతారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక ఇద్దరు రెండో మూడో ఎనిమల్స్ కొనుక్కోవాలి. అందులో మినిమం ఒకటి ఆవన్న బర్రె ఉండాలి. మన ఇంట్లో కూడా పాలు కూడా బయట కూడా చాలా కల్తీ అవుతున్నాయి. ఈ కల్తీ తిన్న ఆహార పిల్లల్లో కూడా ఎర్లీ మెనార్కీ జరుగుతుంది. అటువంటి సందర్భాలలో కూడా మనం మంచి ఫుడ్ తీసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ రసాయన ఎరువులు కాకుండా సేంద్రియ ఎరువులు అనుకున్నప్పుడు బర్రె కానీ ఒకటి కనీసం ఒక ఆవు కానీ అట్లీస్ట్ రెండు అన్నీ ఉండాలి. అది ఉన్నట్టయితే మన ఆరోగ్యం కూడా చాలా బాగుపడుతుంది. ముఖ్యంగా చూడండి, ఆల్రెడీ ఇంకా టైం కాలేదు, అయినా పెంట తెచ్చి ఇక్కడ పోసినాం. ఈ పెంట కంప్లీట్గా టూ టైమ్స్ ఒక్కో చెట్టుకు కనీసం రెండు నూట యాభై నుంచి రెండు వందల కిలోలు ఇస్తాం. ఈ చెట్టు వల్ల చెట్టు కూడా బాగుంటుంది, అది తిన్న మన మనుషుల యొక్క ఆహారం కూడా చాలా బాగుంటుందండి. ఇది అందరూ గుర్తించగలని చెప్తా ఉన్నాం. దశ ఆల్మోస్ట్ కాయలను తెంపినాం, కొన్ని కాయలు మిగిలినాయి. ఇవి కూడా పండి కింద పడే పరిస్థితికి వచ్చేస్తున్నాయి. ఈ దశ నిజంగా కాయ సైజ్ చిన్నగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా విపరీతంగా ఉంటుందండి. మార్కెట్లో దీనికి భలే గిరాకీ ఉంటుంది. ఒకటి ఏంటంటే ఒక్కసారి పండు కనుక పండిందంటే చెట్టు మీద ఒక చెట్టు మీద ఎక్కువ శాతం పండుతూ ఉంటుంది. ఒక్కసారి పండు కనుక బోనైతే విత్ ఇన్ వన్ వీక్లో మొత్తం కింద పడిపోతాయి. ఇది తిన్న వాళ్ళు కూడా నిజంగా అసలు చాలా టేస్ట్గా ఫీల్ అవుతారండి. ఇది కూడా మంచి వెరైటీ మన తెలంగాణలో. ఇది కూడా చూడండి, చెట్టు మీద పండింది, ఇప్పుడు ఇట్లా పట్టుకొని తెగిపోయింది. ఇది చాలా వరకు కూడా చెట్టు మీద దూరం వచ్చిన తర్వాత తెంపుతా ఉన్నాం. ఇటువంటి అయితే కెమికల్ లేకుండా పండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మనం ఎటువంటి కెమికల్ లేకుండా కూడా జస్ట్ గడ్డలేసి ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా పండుతాయి. ఈ కాయ సైజు కూడా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా పైన చూడండి, ఇది ఎంత బొటివలు బొటివలాగా వస్తుంది, ఈ షోల్డర్స్ వస్తాయి, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చాలా గ్రేట్ అండి. ఇది నిజంగా అంటే కెమికల్ కూడా పండించి తిన్నవాడు నిజంగా నేనైతే గొప్ప అదృష్టవంతునిగా భావిస్తాను జనరల్గా. ఇది చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక వన్ డేలో అది బాగా పండింది, కింద పడుతుందండి. సో ఇటువంటి కనుక కాయలు మనం మనం ఒక్కరోజు గడ్లేస్తే తెల్లారే పన్నాడు పడుతుంది. ఇది చాలా ఇది ఎంత బాగుంటుంది అంటే మధురంగా ఉంటుందండి. ఈ టేస్ట్ మనకు అసలు <laughs> మనకు బయట దొరకదు ఇటువంటి టేస్ట్. కాబట్టి దయచేసి అందరూ కూడా organic విధానంలో పండించిన మామిడి పండ్లకు కానీ organic పండించిన ఫుడ్కే మీరు సపోర్ట్ చేయాలి, మీ ఆరోగ్యం కాపాడుకోవాలి. ఆరోగ్యం అంటే ఒకటి ఏంటంటే మనం ఓన్లీ డ్రెస్సులు కాదు, ఒకటి కాస్మెటిక్స్ కాకుండా ఫుడ్డే మనం డిసైడ్ చేస్తుంది. ఆహారమే ఔషధము. అసలు అటువంటి కనుక మనం పాటించినట్టయితే మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఫుడ్ మీద ఖర్చు పెట్టండి, కాస్మెటిక్స్ కాదు. ఇది ఒకటి మాత్రం గుర్తు. ఇది కేసరి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఫోర్ వెరైటీస్లలో ఫస్ట్ బంగినపల్లి, దశేరి, హిమాయత్, తర్వాత ఇదంతా కేసరి కూడా ఈక్వల్ లెవెల్లో ఉంటాయి. ఇది చాలా టేస్ట్గా వస్తుంది, చాలా రసం కూడా బాగుంటుంది. ఇది కంప్లీట్గా organic వేలా పండించిందండి. ఇది ఆల్రెడీ పండింది, ఇప్పుడు పట్టుకోని కింద ఊసిపోయింది చూడండి, ఆల్మోస్ట్ పండింది ఇప్పుడే. ఈ టేస్ట్ బాగుంటుందండి. చాలామంది పబ్లిక్ బయటకు వెళ్ళి వచ్చి కూడా మన దగ్గర కొనుక్కోపోతా ఉన్నారు. కస్టమర్స్ హనుమకొండకి వెళ్ళి వచ్చి కూడా డైరెక్ట్ వచ్చి వాళ్ళు fifteen K Gs twenty K Gs purchase చేసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు organic farm ప్రమోట్ అయిన తర్వాత వాళ్ళు చూసిండ్రు. లాస్ట్ ఇయర్ టేస్ట్ కూడా కంపేర్ చేసి ఇయర్ కంపేర్ చేసినప్పుడు, బయట కంపేర్ చేసినప్పుడు ఆ టేస్ట్ డిఫరెన్స్ చూసి చాలా మంది వచ్చి పర్సనల్ కూడా కొను కొనుక్కో వెళ్తారు ఇక్కడ. ఇది నెల్లూరు జుడిపి జాతి అండి. ఇది ఇది నెల్లూరుకి వెళ్ళి తెప్పించిన ఒక ఫ్రెండ్ ఉండే వెటర్నరీ డాక్టర్, అక్కడి నుంచి ఆయన సైజ్ చేసి పంపించడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ థర్టీ వేస్తే ఇప్పుడు సిక్స్టీ అయిపోయినాయి. సో ఈ జాతి బాగుంటుంది. సో ఇది డిసీజ్ కూడా తక్కువనే వస్తుంది. సో హెల్తీగా ఉంటుంది. Almost every three four six months కాగానే పాప బిగ్ సైజ్ మనకు సిక్స్ మంత్స్ కాగానే సెవెన్ మంత్స్ కాగానే సైజ్ అమ్మితే మనకు సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ రూపీస్ దాకా వస్తాయి. ఈ మటన్ కూడా చాలా బాగుంటుంది. అది ఈ integrated farming లాగా ఇప్పుడు లోపల ఇప్పుడు మామిడి చెట్లలో మొత్తం బయలు పెడితే మామిడి చెట్లు మొత్తం వేసుకుంటే కింద నీట్గా వేస్తాయి. దీనివల్ల అదర్ బెనిఫిట్ ఏంటంటే మనకు కలిపి కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. అయితే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో ముఖ్యంగా లాభం ఏంటంటే మనకు గడ్డి కలిసే విధానం తగ్గిపోతుంది. ఇది గడ్డి తినుకుంటా మనకు రెండు రకాలు ఉపయోగపడుతుంది. అది సర్వైవ్ అవుతుంది, దానిలో ఇన్కమ్ క్రియేట్ అవుతుంది. మనకు కూడా ఏంటంటే చెట్లో ఈ కలుపు అనేది పోయిన తర్వాత బాగా ఎరువు కూడా మనకు తయారవుతుంది. ఎరువు ఈ ఎరువును ముఖ్య కూరగాయలకు వేస్తారు, అదొక బెనిఫిట్. ఒకదానికి ఒకటి రీసైకిల్ లాగా దీనిలో వచ్చిన వేస్టేజ్ అంతా ఇంకో దగ్గర గడ్డి అంతా వేస్ట్ అయి ఉంటే అవి తినడం, మళ్ళీ ఇవి సర్వే కావడం, ఈ విధంగా ఎక్స్ట్రా బెనిఫిట్ కింద ఒక వర్కర్ ఇద్దరు మన సాలరీ దీని నుంచి వెళ్ళిపోతుంది మనకి. నేను టూ థౌజండ్ ఎయిట్లో ల్యాండ్ తీసుకున్నప్పుడు మురళి అని పక్కనే పక్కనే విలేజ్ రైతు మురళి గారు అని ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్కి వెళ్ళి ఈయన organic farm ఫీల్డ్లో ఉన్నాడు. ఈయన జిల్లా వరంగల్ జిల్లా ప్రెసిడెంట్, organic ప్రెసిడెంట్ కూడా. ఈయన ఇన్స్పిరేషన్తోనే, ఈయన సలహాలతోనే ఇంతవరకు తీసుకొచ్చాను. ఇంకో రైతు ఐలే గారు అని ఈయన కూడా organic ఫార్మరే, ఈయన కూడా organic ఫార్మ్ చేస్తారు లాస్ట్ టెన్ ఇయర్స్కి వెళ్ళి. ఈయన చాలా పిక్చర్స్ ప్రోగ్రామ్స్ కూడా టీవీలో జరిగింది. ఈయన కూడా బెస్ట్ ఫార్మర్. ఇటువంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకోలే, organic farm ముందు తీసుకోబోతే జరుగుతుంది. ఇందులో కష్టాలు ఉంటాయి. ఇందులో organic సెల్లింగ్ అప్పుడు మార్కెట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కొంత మార్కెట్ ప్రాబ్లమ్స్ అధిగమించినట్టయితే డెఫినెట్గా ఇది లాభదాయకం కూడా మనకు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది తిన్న వాళ్ళు సంతోషకరమైన విషయం ఏంటంటే తిన్న వాళ్ళు మాత్రం రిపీట్గా వస్తారు. మురళి కూడా చాలాసార్లు అవార్డు గ్రహీత, వెంకయ్య నాయుడు గారి నుంచి లాస్ట్ టైం అవార్డు కూడా తీసుకోవడం రీసెంట్గా. ఇతను చాలా కాల చాలా టైంకి వెళ్ళి చేస్తాను. ముఖ్యంగా నాకు ఇన్స్పైర్ ఇతనే. ఇతను కొన్ని సూచనలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇతను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను, ఇతని సూచనలు ఇంకా చాలా మందికి ఇవ్వాలని, ఇంకా organic ఫార్మర్ తయారు చేయాలని కూడా మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తాము.
Thank you sir, thank you.
మురళి గారు అంటే రైతులు చాలా మంది కూడా ఇప్పుడు మన తెలంగాణకు మన జిల్లా కూడా ఆదర్శ రైతుగా ఉండి కూడా చాలా ప్రైజులు కూడా గవర్నమెంట్ దగ్గర తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కర్రె మురళీధర్, మాది ఎల్కతుర్తి మండలం, గోపాల్పూర్ గ్రామం, హన్మకొండ జిల్లా అండి.
ఇప్పుడు మీరు చూశారు కదా, ఇది డాక్టర్ ఫామ్ అని, డాక్టర్ సుధాకర్ గారి ఫామ్ అండి. ఇది ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఏకర్స్లో ఇది ఎక్స్పాండ్ అయి ఉంది. స్టార్టింగ్లో సార్ వచ్చేసి ఈ మ్యాంగో గార్డెన్ పెట్టారు. ఆ తర్వాత ఏంటంటే నా గురించి సారు తెలుసుకున్నాక పక్క గ్రామమైనటువంటి మా విలేజ్కు సార్ రావడం జరిగింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు కూడా ఇంట్రెస్టెడ్ ఉంది మురళి అని చెప్పేసి సారు అనడంతో నేను కూడా సార్కు సలహాలు సూచనలు ఇవ్వడం వల్ల మేము ఇక్కడ పూర్తి స్థాయిలో integrated farming అనేది చేయడం జరుగుతుంది. ఎందుకనంటే నేను కూడా చేద్దామని అనుకున్నాను, బట్ ఏంటంటే ఫైనాన్షియల్గా కొద్దిగా నేను పూర్ ఉండడం వల్ల చేయలేకపోయాను. కానీ సారు యొక్క ఇంట్రెస్ట్ చూసినాక సార్ ఏమన్నారంటే, నేను ఇన్వెస్ట్ చేస్తాను మురళి గారు, ఖచ్చితంగా మీ సలహాలు సూచనలు మాకు కావాలని చెప్పి సార్ అనడం జరిగింది. సో దాంతో పాటుగా ఆ సార్ యొక్క అంటే ఇంట్రెస్ట్ను దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ అన్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక ఎయిట్ ఏకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంది. దీంట్లో బెంగన్పల్లి మెయిన్ పార్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దసేరి, హిమాయత్, అట్లనే కేసరి, అంటే కొన్ని ఎక్కడైతే మొక్కలు పోయాయో అక్కడ మేము రిప్లేస్మెంట్లో ఆ మొక్కలను పెట్టాము. ఫోర్ వెరైటీస్ అది ఇక్కడ మేజర్గా నడుస్తున్నవి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక ఫోర్ ఏకర్స్ దాకా ప్యాడీ చేస్తున్నాము, ఆ దేశవాళీ వెరైటీస్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కలకు మనం సేంద్రియంగా చేస్తున్నాం కాబట్టి పశువుల ఎరువు కావాల్సినటువంటి దృష్ట్యా మేము ఏం చేసామంటే, సార్ అంతకుముందు పశువులను పశువుల ఎరువు బయట నుంచి వెళ్ళి కొనుగోలు చేసేవారు. దానివల్ల ఏంటంటే మనకు ఖర్చు ఎక్కువ వచ్చేది, ఆ నాణ్యమైనది దొరకకపోయేది. సో నేనేమని చెప్పానంటే ఒక డైరీ ఫామ్ పెట్టుకుందాం సార్ మనము అని చెప్పేసి చిన్న ఒక డైరీ ఫామ్ అంటే ఆ బర్రెలది ప్లాన్ చేశాము. తర్వాత ఏంటంటే ఆవులకు కూడా పోదామని అనుకుంటున్నాము. సో మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే బర్రెలతోటి ఒక ఇరవై బర్రెలతోటి డైరీ ఫామ్ పెట్టడం జరిగింది. అందులో వచ్చేటువంటి ఎరువు ఏదైతే ఉన్నదో ఈ చెట్లకు వేసి అలాగే పంట పొలాలకు వేసుకొని మేము పంటలు పండించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇంటిగ్రేటెడ్గా ఇంకా కొద్దిగా ముందుకెళ్దామని చెప్పేసి sheep farming కూడా తీసుకున్నాము. దాంట్లో నెల్లూరు జుడిపి అనే వెరైటీ మేము తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దరిదాపుగా ఒక ముప్పై అది అంటే జీవాలను తీసుకున్నాము. ఇప్పుడు ఒక అరవై జీవాల దాకా అవి డెవలప్ అయినాయి. వాటితో కూడా మంచి ఇన్కమ్ ఆఫ్ సోర్స్ డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఒక ఎకరంలో కొన్ని కూరగాయలు కూడా పండిస్తున్నాము. అంటే లిమిటెడ్గా, అంటే చిన్న చిన్నగా ప్రాజెక్టు వారీగా మేము చిన్న చిన్నగా మేము డెవలప్ చేస్తున్నాము. అంటే కొన్ని కుటుంబాలకు అంటే సార్ వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాల ద్వారా వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాకు తెలిసినటువంటి వారి కూడా మేము ఇక్కడి నుంచి వెళ్ళి పండ్లు కానీ, పాలు కానీ, కూరగాయలు కానీ, అలాగే కొన్ని కోళ్ళను కూడా ఈ యొక్క ఫామ్లో కొన్ని కోళ్ళను కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. కోడిగుడ్లు కానీ, కోడి మాంసం కానీ ఇక్కడ ఇట్లా అంటే integrated farming చేయడం వల్ల మనకేంటంటే ఒక దాంట్లో నష్టం వచ్చినా కూడా ఇంకొక దాంట్లో మనం గెటాన్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నాలుగు అంటే ఒక నాలుగు నాలుగు రకాల నుంచి వెళ్ళి మనకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది రెగ్యులర్గా జనరేట్ కావడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క టెక్నాలజీని కనుక ఫాలో అట్లయితే మనకు మంచి ఆదాయం ఉంటుందని చెప్పేసి నేను ఒక కోరుకుంటున్నాను. రైతులు అనేది నష్టం అనేది కాకుండా ఏదో రూపకంగా వాళ్ళు బెనిఫిట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. సో రైతులందరూ కూడా ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ అంటే అన్ని రకాలుగా కార్యక్రమాలు అంటే వెనకట వాళ్ళు చేశారు. వెనకట ఏంటంటే రెండు బర్రెలు ఉండేది, ఇంటి దగ్గర కోళ్ళు ఉండేటివి, అలాగే ఒక రెండు మేకలు సాదుకునే వాళ్ళు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు కార్యక్రమాలు చేసేది. కానీ ఈ రోజులలో ఏంటంటే ఒక వ్యవసాయం అంటే వ్యవసాయమే చేస్తున్నారు, అంటే డైరీ ఫామ్ అంటే ఓన్లీ డైరీ ఫామే చేస్తున్నారు, లేదంటే ఇంకేదంటే ఒకటే చేస్తున్నారు, ఒకదాని మీద డిపెండ్ అవుతున్నారు. కాబట్టి పంట నష్టం జరిగినప్పుడు లేకుంటే ఎంఎస్పి రేట్ అనేది లేకపోవడం వల్ల రైతులు అనేది నష్టానికి గురవుతున్నారు. అదా అలాగే పర్యావరణం మీద డిపెండ్ అవడం వల్ల మనకు ఈ కాల వైపరీత్యాలతోటి కూడా రైతు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఇంటిగ్రేటెడ్గా మనం అంటే ఒక దాంట్లో నష్టపోయినా కూడా ఇంకొక దాంట్లో మనకు వర్కౌట్ అయ్యే విధంగా మనం integrated farming కనుక రైతు కనుక చేసినట్లయితే లాభసాటిగా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే వాల్యూ అడిషన్, అంటే పండించిన పంటను నేరుగా అమ్మేదానికంటే దాని వాల్యూ అడిషన్ కింద మనమే సెల్ఫ్, ఇప్పుడు సార్ ఏంటంటే సెల్ఫ్ మార్కెట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఎవరికో గుత్తేదారికి ఇచ్చేసి అదంతా చేసేదానికంటే ఇక్కడ సార్కి రోడ్ సైడే ఉంటుంది కాబట్టి ఆ రోడ్ సైడ్లో చిన్న స్టాల్ లాగా పెట్టేసి ఇక్కడనే మార్కెట్ చేస్తున్నారు. కన్జ్యూమర్స్ ఇప్పుడు హన్మకొండ మాకు పదిహేను ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి తెలిసిన వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడనే డైరెక్ట్ కొనుక్కుంటున్నారు. సో ఇట్లా ఏంటంటే రైతుకు ఎంతో కొంత లాభం అనేది రావడం జరుగుతుంది. పాలు కానీ, పెరుగు కానీ, అదే కోళ్ళు కానీ, కోడిగుడ్లు కానీ, ఇట్లా కన్జ్యూమర్స్ను కనుక మనం అట్రాక్ట్ చేసుకున్నట్లయితే చాలా మంది కూడా నాణ్యమైంది వాళ్ళు స్వతహాగా చూసి కొనుగోలు చేస్తున్నారు కాబట్టి నాణ్యమైన ధర రైతుకి ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కనుక మనం ప్రతి ఒక్క రైతు కనుక చేసుకున్నట్లయితే లాభాల బాటలో ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. Thank you.
నమస్కారం అండి, నా పేరు మనోజ్, నేను వరంగల్ నివాసం ఉంటాను. ఇది డాక్టర్ గారి ఫామ్ గురించి నాకు నా మిత్రుడు ద్వారా తెలుసుకున్నాను. మురళి అని ఇక్కడే ఉంటాడు దగ్గరలో. ఈ డాక్టర్ గారు ఏంది అని అంటే మందులు లేకుండా పండే సేంద్రియ విధానంలో కూరగాయలు కానివ్వండి, mangoes, same time rice, natural eggs ఉంటాయి కదా, నాటుకోడి ఎగ్స్, ఇలాంటివన్నీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది ఇది పండియటం వల్ల ఈ డాక్టర్ సుధాకర్ గారు సమాజానికి ఎంతో మేలు చేస్తున్నారు. అసలు తను తన వల్ల ఎందుకు అని అంటే ఎంతో కొంత తన కృషి తను చేస్తున్నాడు కాబట్టి మనం ఇలాంటి వాటిని ప్రమోట్ చేస్తే భవిష్యత్తులో ఇంకా కొంతమంది వీటి రైతులు వీటిపైన ఆలోచన వచ్చి వాళ్ళు కూడా organic వైపు మల్లుతారు. సో ఇది ఇప్పుడు మనం నలుగురికి ఈ విషయాలు చెప్పి మన వాళ్ళ ఆరోగ్యాలు అందరికీ కాపాడుకోవాలి అని అంటే తను మన వంతు కృషిగా కూడా మనం నలుగురికి చెప్పాలి అనే ఉద్దేశంతో నా ఫ్రెండ్స్ కానివ్వండి, నా కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా వాళ్ళకు కాల్స్ చేసి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోండి అని నేను పంపిస్తూ ఉంటాను. సో మనము ఇలా ఇప్పుడు వీరు చేసే పని వల్ల ఇంకా నలుగురికి ఉపయోగం కలిగి సమాజంలో కూడా కొంచెం మార్పు రావాలి, అందరూ ఇటువైపు ఆలోచించాలి, ఎంతో కొంత మనం ఆ సమాజానికి ఉపయోగపడినట్టు అవుతుందని చెప్పి మేము ఇలాంటి పనులు చేస్తున్నామండి. Thank you.
ప్రతి డాక్టర్ కూడా ఇప్పుడు ఎట్లుందంటే ఫ్యామిలీ డాక్టర్ లాగా ఈ ఫ్యామిలీ ఫార్మర్ మన ఫ్యామిలీ మన ప- ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఫార్మర్ సపోర్ట్ చేయాలి. ఈ ఫార్మర్ సపోర్ట్ చేసి వాళ్ళకి డబ్బులు లేనప్పుడు వాళ్ళు డబ్బులు సపోర్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కనుక మనం అందించినట్టయితే చీప్ కూడా జ- రావడం కూడా జరుగుతుంది. దానివల్ల రైతు కూడా డెవలప్ అవుతాడు, మీకు కావాల్సిన సెంటర్స్ కూడా డెవలప్ అవుతాయి, organic centers. Okay, thank you.